జిల్లాలో ఆపరేషన్ స్మైల్-XI ద్వారా 99 మంది బాల కార్మికులకు విముక్తి కల్పించినట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. బాలకార్మిక వ్యవస్థను నిర్మూలనకు ఆపరేషన్ స్మైల్-XI చేపడుతున్నట్లు చెప్పారు. బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించడంలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆపరేషన్ స్మైల్ 11వ విడతలో జిల్లా వ్యాప్తంగా 99 మంది బాలలను గుర్తించి వారి తల్లిదండ్రుల వద్దకు చేర్చడానికి జిల్లా వ్యాప్తంగా ఆపరేషన్ స్మైల్ కార్యక్రమాన్ని అన్ని శాఖల సమన్వయంతో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ విభాగం ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ ఆపరేషన్ స్మైల్ విజయవంతం కోసం జిల్లాలో 3 సబ్ డివిజన్లలో 3 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఇందులో భాగంగా జనవరి 1 నుండి 31 వరకు నెల రోజుల పాటు ఆపరేషన్ స్మైల్ 11వ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా జరిగిందని, అన్ని శాఖల సమన్వయంతో 99 మంది బాల కార్మికులను గుర్తించి కాపాడడం జరిగిందని తెలిపారు. ఇందులో 88 మంది మగపిల్లలు, 11 మంది బాలికలు ఉన్నారని తెలిపారు. వీరందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగిందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా చిన్న పిల్లలను పనిలో పెట్టుకున్న 61 మంది వ్యక్తులపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. బాలల హక్కులను కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా కృషి చేయాలని కోరారు. అలాగే ఎవరైనా బాలలను పనిలో పెట్టుకున్నట్లు తెలిస్తే వెంటనే డయల్ 100కి ఫోన్ చేసి పోలీసు వారికి సమాచారం అందించాలని తెలిపారు. ఆపరేషన్ స్మైల్-XIలో భాగంగా బాల కార్మికులను వారి తల్లిదండ్రులకు అప్పగించిన ప్రత్యేక బృందాల సభ్యులను ఈ సందర్భంగా ఎస్పీ అభినందించారు.